హుస్నాబాద్ పట్టణంలో కస్తూర్బా గాంధీ విద్యాలయంలో నెహ్రూ యువ కేంద్ర మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అమ్మ చెట్టుని కాపాడుదాం అని విద్యార్థుల పాత్ర అనే అంశంపై వ్యాసరచన చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షురాలుగా ప్రత్యేక అధికారిని రాగుల మమతా యాదవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా క్రీడా యోజన అధికారి జంగపల్లి వెంకట నరసయ్య విద్యార్థినులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుందని అందరూ భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు. విద్యార్థులకు అమ్మ చెట్టుని పెంచుదాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని కల్పిద్దామని ఆయన అన్నారు. విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తి చూపాలన్నారు. క్రీడలు ఆడితే ఆరోగ్యమే మహాభాగ్యం సూక్తిని వివరించారు. ప్రజలకు పర్యావరణ పరిరక్షణ కోసం సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ విద్యార్థులకు చైతన్యం చేయడం సంతోషకరమని ఆయన అన్నారు. ఇంటికో చెట్టు ఊరంతా వనం అనే నినాదంతో ముందుకు పోదామని, ఇంటి వద్ద మొక్కలను పెంచాలని, పచ్చదనం దిశగా ప్రయాణం చేద్దామని విద్యార్థులకు ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి, పర్యావరణ రహితంగా మనం అభిమతం కావాలి ఆయన కోరారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని ఆయన వేడుకున్నారు. సమాజం అంతా పర్యావరణం కోసం ఆలోచించాలని కోరారు. సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్ర ద్వారా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా విద్యార్థులకు చిత్రలేఖనం, ఉపన్యాస పోటీలు, వ్యాసరచన పోటీలు వారి సహకారంతో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. వేసవి తాపం నుంచి పశుపక్షాదులను కాపాడాలని, పర్యావరణంలో జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులకు కారణమైన మానవుడు మళ్లీ పర్యావరణ పరిరక్షణ కోసం ఆలోచించి ప్రకృతిలో మానవుడు చేస్తున్న వికృతిని ఆపాలని ఆయన పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం మనమంతా ఆలోచించాలని వేడుకున్నారు. ఇలాంటి పర్యావరణ మహా ఉద్యమంలో విద్యార్థులు, యువత, సమాజం కలిసి రావాలన్నారు. వ్యాసరచన పోటీల్లో ప్రథమ బహుమతి ఎం సాన్విత, ద్వితీయ బహుమతి ఎం సహస్ర, చిత్రలేఖనంలో ప్రథమ బహుమతి ఈ స్పందన, ద్వితీయ బహుమతి ఎం సాత్విక ముఖ్య అతిథి వెంకట నర్సయ్య చేతుల మీదుగా అందించడం జరిగింది. అనంతరం జిల్లా క్రీడా యోజన అధికారిగా నియామకమైనందుకు, ప్రథమసారిగా మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమానికి హాజరైనందుకు వారికి ఘనంగా శాలువాతో సన్మానం చేయడం జరిగింది. ఉపాధ్యాయురాలు, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన బర్త్డే రోజు ఒక కంకణబద్దులు అవ్వాలి, చెట్టు నాటుదాం. ఇలా మన ఈ విధంగా చెట్లు నాటుతూ ఉంటే, నాటుతూ పోతే మనం పర్యావరణాన్ని కొంత పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం, మన వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. వాతావరణంలో మంచి కాలుష్యం లేకుండా ఉంటే మనం ఎక్కువ కాలం జీవించవచ్చు. ఈనాడు మానవుని లైఫ్ స్పాన్ ఎంత? అరవై డెబ్బై సంవత్సరాలు బతకడం ఎక్కువ అవుతుంది. క్రితంలో వంద వందకు పైగా సంవత్సరాలు బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అప్పుడు వారు తీసుకున్నటువంటి ఆహారం కానివ్వండి, వారు పీల్చిన గాలి కానివ్వండి, వారు మెదిలినటువంటి విధానం కానివ్వండి. పూర్వం ఎట్లా ఉండేది? ఇంతకుముందు చెప్పాడు కదా, చెప్పిన చెప్పడం జరిగింది కదా. నీరు నీరు తీయాలన్నా అప్పుడు నీరు కూడా చాలా స్వచ్ఛమైన నీరు, ఇప్పుడు అంతా కలుషితమైన నీరు, ప్రతిదీ కలుషితమే. మరి కలుషితంతో కూడుకున్నటువంటిది కాబట్టి మనం ఎక్కువ కాలం జీవించలేకపోతున్నాం. మనకు అనేక రోగాలు కూడా సంప్ర
అంటే చాలా కష్టం. మన లక్ష్యం ఏంది? నాలుగు గోడల మధ్యలో ఉపాధ్యాయులు బోధిస్తున్న విద్యను చాలా చక్కగా చెవులు చెవులలో జీవులు తీసేసుకొని మనం మంచి విద్యను అభ్యసించాలి. మన తల్లిదండ్రులు ఏ పని చేస్తున్నారు? ఈ దగ్గర కూలి పని చేస్తున్నారు, కార్మికులుగా కర్షకులుగా పనిచేస్తూ ఉన్నారు. మనం ఎందుకు వచ్చాం ఈ హాస్టల్కు? చదువుకోవడానికి వచ్చాం. సో మనం ఇక్కడ నుండి ఎట్లా పోవాలి? మహానుభావులాగా ఆ గ్రామానికి, మండలానికి, జిల్లాకు పేరు తీసుకునే వ్యక్తులుగా తయారు కావాలి. తయారు కావాలంటే మనం ఏం చేయాలి? చదవాలి. మన డ్యూటీ ఏంటిది? చదవాలి. మనం ప్రశ్నించుకోవాలి. మనం ఒక మూలలో పైపేస్తా ఉంటాం.